నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన లెనినగర్ ప్రాంతంలో ఈ ప్రాంతం ఏర్పడి 30 సంవత్సరాలు గడిచిన సందర్భంలో HUDA కాలనీ మరి ఎన్నో రోజుల నుంచి కూడా మరి ఇక్కడ అన్ని ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ భాగంగానే ఈ సంవత్సరం HUDA కాలనీ సంబంధించి అందరూ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ముందు ముందు మళ్ళీ ఇంకా ఈ యొక్క HUDA కాలనీ ఇంకా మంచి సస్యశ్యామలంగా తీర్చిదిద్దుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి నా వంతు సాయం కొరకు వాళ్ళు వచ్చి ఒక అందరికి కూడా రోడ్ నెంబర్లది బోర్డు సైన్స్ అడగడం జరిగింది. దానికి నేను స్పందించి సరే మీరు ఎలాగో వాళ్ళు ఏర్పాటు చేసుకోవడంతో వాళ్ళందరూ మరి ఇక్కడ మహేష్, దశరథ్ కానీ వాళ్ళ కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చి నాకు నాగరాజు గారికి అందరూ వచ్చి అడగడంతో నేను ఈ యొక్క కార్యక్రమం చేపట్టాను. ఇదే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క 15 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజాసేవలో ఏదో ఒక రకంగా ప్రజలకు ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతోనే ప్రతి ఒక్క వాళ్ళు ఏది అడిగినా కానీ కాదనకుండా చేయడమే మా యొక్క ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా మున్ముందు కూడా రాబోయే కాలంలో కూడా మేము ముందుంటా అని చెప్పి మీకు ప్రతి ఒక్క సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి, అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం కూడా మా మీద ఉండాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.